హుస్నాబాద్ నియోజకవర్గం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో పేదలకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదని, 10 ఏళ్లలో పేదవాడికి అన్నం పెట్టే రేషన్ కార్డులు ఇవ్వలేదు, కానీ రాష్ట్రాన్ని బంగారు తునక చేస్తున్నానని మోసపూరిత అబద్ధపు మాటలు చెప్పారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలంలో ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలు ప్రజా ప్రయోజనార్థం చేస్తున్నదని, రేషన్ షాపుల ద్వారా వచ్చే దొడ్డు బియ్యం పేదవారు కడుపు నిండా తినకుండా వాటిని అమ్ముతున్నారని, పేదవాడు కడుపు నిండా నింపే విధంగా బుక్కెడు బువ్వ తినాలని రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ అని అన్నారు. 10 ఏళ్లలో పేదవాడికి పెళ్ళయి పిల్లలు పుట్టి పెద్దవారైనా వారికి రేషన్ కార్డులు ఇవ్వక దుకాణంలో బియ్యం కొని పేదవాడు ఆర్థికంగా నష్టపోయాడని గుర్తు చేశాడు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామంలో 10 సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున రేషన్ కార్డ్స్ రావడంతో పేదవాడి కళ్ళలో ఆనందం చూసే గడియలు వచ్చాయని అన్నారు.